అందరికీ నమస్తే అండి. సో పోలింగ్ ముగిసింది, నాలుగు రోజులు అయింది. ఆ పార్టీలు అంచనాలు, ఫైనల్ అంచనాలు ఇప్పుడు ఒక అంకెకైతే ఫిక్స్ అయ్యారు, ఇదిగో ఇన్ని సీట్లు రావచ్చు అని. నేను ఆల్రెడీ వైసీపీకి సంబంధించి ఎన్ని సీట్లు వచ్చే అంచనా అవకాశం ఉంది అనేది కూడా ఇంకో వీడియో చేశాను. వైసీపీ వాళ్ళ అంచనాలు జిల్లాల వారీగా ఎలా ఉన్నాయి, ఐప్యాక్ ఇచ్చిన రిపోర్టు జిల్లాల వారీగా ఏరియా వైజ్ ఎలా వస్తాయి అని వాళ్ళు అనుకుంటున్నారు అనేది ఒకటి ఇచ్చాను. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా రకరకాల అంచనాలు, మూడు అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు గారేమో నూట నలభై దగ్గర చాలా స్ట్రాంగ్గా ఉన్నారంట, నూట నలభై సీట్లు వస్తాయి అని చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, వన్ ఫార్టీ ప్లస్ సీట్లు వస్తాయి అని. అలాగే ఆ పార్టీ నాయకులు రకరకాలుగా ఆ పార్టీ నాయకులు రకరకాల సందర్భాల్లో చెప్తున్నది అయితే వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తాయి అని చెప్పి వాళ్ళు రకరకాల సందర్భాల్లో చెప్తున్నారు. అలాగే వాళ్ళకి షో టైమ్స్ అని రాబిన్ శర్మ గారి టీం పనిచేసింది కదా, సో వాళ్ళేమో నూట పది నుంచి నూట ఇరవై ఆరు వరకు, నూట పది నుంచి నూట ముప్పై ఒకటి వరకు వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి వాళ్ళకి అంచనా ఇచ్చారనమాట. సో ఇలా భిన్నమైన అంచనాలు ఉన్నాయి, ఆ పార్టీలో భిన్నమైన అంచనాలు ఉన్నాయి. సో అంటే మినిమం నూట పది అయితే వస్తాయి కూటమి మొత్తానికి అని వాళ్ళు నమ్ముతున్నారు. సో ఏరియా వైజ్ ఎలా ఇచ్చారంటే, అంటే వాళ్ళ లెక్కలు ఏరియా వైజ్ ఎట్లా ఉన్నాయంటే, రాయలసీమ మొత్తం మీద మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు, గత ఎన్నికల్లో కేవలం మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. సో ఈసారి మాత్రం ప్రభుత్వం మీద వ్యతిరేకత బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది స్థానాలు వస్తాయి ఖచ్చితంగా అనేది వాళ్ళ అంచనా. షో టైమ్స్ సంస్థ కొంచెం పకడ్బందీగా ఈ నాలుగు రోజులు రకరకాల వాళ్ళ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా కావచ్చు, రకరకాలుగా గ్రౌండ్ వర్క్ చేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి వాళ్ళు చేసిన అంచనాలు అయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వస్తాయని రాయలసీమ వరకు అంచనా వేశారు. అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతం చూసుకుంటే ఉత్తరాంధ్రలో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు సీట్లు వస్తాయి అని అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు అనమాట మొత్తం. సో అందులో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు ఖచ్చితంగా వస్తాయనేది ఒక ఫైనల్ అంచనా టీడీపీలో ఉంది. అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, ఇక్కడ కూడా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి ఉభయ గోదావరి జిల్లాల్లో. ఇక్కడ జనసేన టీడీపీ పొత్తు బాగా పనిచేసింది. సో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక్క నియోజకవర్గాలు వస్తాయి, మినిమం ఇరవై ఎనిమిది వస్తాయి, మ్యాక్సిమం ముప్పై ఒకటి వరకు వచ్చే ఛాన్స్ ఉందని వాళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే కృష్ణా, గుంటూరు, ఇక్కడ రాజధాని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి, అలాగే సామాజిక అంశాలు ఇతర అంశాలు ఎక్కువగా ప్రభావం ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇరవై ఆరు నుంచి ముప్పై సీట్లు ఈజీగా వస్తాయి అని తెలుగుదేశం పార్టీ ఆ సంస్థ అంచనా వేసి ఒక ఫైనల్ రిపోర్ట్ ఇచ్చారనమాట. అలాగే నెల్లూరు, ప్రకాశం, సో ఈ రిపోర్ట్లన్నీ అందుకున్న తర్వాతే వాళ్ళు రిలాక్స్ అయ్యి ఇంక బయటకు వెళ్ళిపోయారు. ఎలక్షన్స్ అయిపోయాక రివ్యూస్ అయిపోయినాయి, చంద్రబాబు గారు వాళ్ళ టీంతో రివ్యూ అయిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వెళ్ళే ముందు ఫైనల్ రివ్యూ చేసుకొని వెళ్ళారనమాట. ఒక అంకె ఫిక్స్ అయ్యారు వాళ్ళు. సో నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో గత ఎన్నికల్లో ఉన్న చేదు ఫలితాలు నెల్లూరు పూర్తిగా కోల్పోయినప్పటికీ టీడీపీ ఈసారి నెల్లూరు జిల్లాలో కనీసం ఐదు వస్తాయి, ప్రకాశం జిల్లాలో మినిమం ఏడు వస్తాయి అనే లెక్కలతో వాళ్ళు పన్నెండు నుంచి పదహారు వచ్చే ఛాన్స్ ఉంది అని ఒక అంకె కమిట్ అయి ఉన్నారు. టీడీపీ వాళ్ళ లెక్కలు ఇవి ఏరియా వైజ్. సో ఓవరాల్గా వాళ్ళు ఇచ్చిన లెక్క ఏంటంటే నూట పది నుంచి నూట ముప్పై ఒక్క సీట్లతో మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అని తెలుగుదేశం పార్టీ అంతర్గత అంచనాలు ఈ విధంగా ఉన్నాయి. సో వైసీపీ వాళ్ళ లెక్కలు ఎలా ఉన్నాయి, టీడీపీ వాళ్ళ లెక్కలు ఎలా ఉన్నాయి? వైసీపీకి సంబంధించి ఒక వీడియోలో చెప్పాను, టీడీపీకి సంబంధించి ఇది. సో వాళ్ళ అంచనాలు ఈ అంచనా ఈ అంకెకు ఫైనల్గా ఫిక్స్ అయి ఉన్నారు. వాళ్ళు ఎక్కడ మాట్లాడినా ఏం చెప్పినా సరే ఇది ఆఫ్ the రికార్డులో ఇది మాట్లాడుతుంటారనమాట. లేదు పైకి చెప్పడానికి టీడీపీ వాళ్ళు నూట నలభై అనొచ్చు, నూట అరవై అనొచ్చు, లేదు వైసీపీ వాళ్ళు నూట యాభై అనొచ్చు, లేదా నూట అరవై అనొచ్చు. అలా భిన్నంగా ఉంటాయి వాళ్ళ వాయిస్లు. Thank you.